అండి. చూసారా ఈ అవుట్ఫిట్ శారీతో అయితే డిజైన్ చేశాను అనమాట. ఇది సీక్వెన్స్ శారీ అండి. ఈ శారీని నేను యూజ్ ఎలా యూజ్ చేశానంటే, శారీకి బ్లౌజ్ పీస్ అయితే ఇలా ప్లెయిన్ వచ్చింది. ప్లెయిన్ వచ్చిన బ్లౌజ్ పీస్, అలాగే కట్టంచు కొంచెం వర్క్ లేదనమాట. అది రెండింటిని తీసుకుని నేను ఇక్కడ ఫ్రిల్స్ క్రింద మనకి ఫ్రిల్స్కి, అలాగే పైన టాప్ కూడా ఫ్రిల్స్కి బాడీ పార్ట్కి యూజ్ చేశాను అనమాట. తర్వాత మధ్యలో వచ్చిన సీక్వెన్స్ మొత్తం కూడా ఇలా పెట్టేశానండి. చుట్టూరా చిన్న చిన్న ఫ్రిల్స్ వస్తాయి మనకి, ఇలా ఈ విధంగా ఉంటుంది. ఇందులో ఇంకా టూ మీటర్స్ ఫ్యాబ్రిక్ అయితే మిగిలిందనమాట. అంటే ఇది టెన్ ఇయర్స్ పాపకి కాబట్టి నాకు కొంచెం మిగిలింది. నేను ఆ మిగతా పార్ట్ని ఎలా యూజ్ చేయాలనేది ఇంకా ఐడియా లేదు. తర్వాత వచ్చేసి దీనికి నేను ఎలా స్టిచ్ చేశానంటే, చూసారా, దీనికి చిన్న చిన్న హ్యాండ్స్ కూడా పెట్టాను లోపల వైపున. పైన అయితే కోట్ కోసం నేను వేరేగా ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి. ఈ ఫ్యాబ్రిక్ నేను ఇలా జాకెట్లా కుట్టానమాట. ఇంకా దీనికి కొంచెం ఫినిషింగ్ వర్క్ అయితే చేయాలి. దానికంటే ముందు ఫినిష్ వర్క్ చేసే ముందు మీకు ఒకసారి చూపిస్తున్నాను, ఆ వర్క్ ఎలా ఉంటుందనేది కూడా చూపిస్తాను. ఇక్కడైతే ఈ మనం ఈ పైన వేసిన జాకెట్ లాంటిది ఫ్రీగా మనం వేసేసుకోవచ్చు అనమాట. దీనికి ఎటువంటి హుక్స్ ఏమి ఉండవు, పైనుంచి వేసేసుకోవడమే. మనం ఇది కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ ఇలా లాంగ్ ఫ్రాక్లో కూడా వేసుకోవచ్చు. ఆ విధంగా డిజైన్ చేశాను నేను. ఇక్కడైతే నాకు ఈ ఫ్యాబ్రిక్ చాలా తక్కువ ఉందండి. నేను అసలు దీనికి హ్యాండ్స్ పెడదాం ఫుల్ హ్యాండ్స్లా అని అనుకున్నాను, కానీ నా దగ్గర ఫ్యాబ్రిక్ లేక ఇంకేం చేశానంటే ఈ విధంగా ఇలా ఫ్రిల్స్లా పెట్టేశానండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఇదైతే స్టిచ్చింగ్ వీడియో అయితే చేయలేదు, కాకపోతే ఇక్కడ ఈ పార్ట్లో నేను ఇక్కడ ఇలా హార్ట్ షేప్లో పెట్టాను కదా, ఈ షేప్ కొంచెం నాకు ప్లెయిన్గా అనిపిస్తుంది డ్రెస్, అందుకే ఇక్కడ నేను ఏమైనా చిన్నగా వర్క్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ వర్క్ అయితే మీతో షేర్ చేద్దాం అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నానండి. ఇక్కడ మీకు ఫస్ట్ ఇక్కడ ఈ గ్యాప్లో ఇక్కడ ఇలా వి షేప్లో వర్క్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అంటే మనం ఈ జాకెట్ వేసుకున్నా వేసుకోకపోయినా డ్రెస్ అయితే మనకు ఒక షేప్లో ఇలా వర్క్ అయితే రావాలి. దానికోసం నేను ఈ జాకెట్ కలర్ ఉంది కదా, కాంట్రాస్ట్గా ఉంటుంది. అంటే ఇది మనకి వేసుకోకపోయినా పర్లేదు, మనకి మ్యాచింగ్ కాకుండా కాంట్రాస్ట్ కింద ఉంటుంది అని చెప్పేసి ఈ కలర్ అయితే చూస్ చేసుకున్నాను, సిల్క్ థ్రెడ్. తర్వాత వచ్చేసి మిర్రర్స్ ఉన్నాయండి నా దగ్గర. మిర్రర్స్తో నేను డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ పార్ట్ మొత్తం నేను మిర్రర్స్తో ఫిలప్ చేద్దాం అనుకుంటున్నా. అది స్టిచ్చింగ్ చేసేసాను. ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాత నేను చేస్తున్నానండి. ఎవరికైనా మీరు బ్లౌజెస్ పైన లేదంటే ఏదైనా ఫ్రాక్స్ డిజైన్ చేసుకున్నప్పుడు మీ మీరు mirror work అయితే ట్రై చేయొచ్చు. అంటే నార్మల్ నీడిల్తో మనం చేస్తాము.
ఇక్కడ గ్లూ వచ్చేసి నేను B seven thousand glue use చేస్తున్నాను. మన ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, అది కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే ఏంటి అంటే ఈ బీ సెవెన్ థౌజండ్ అనేది మనం వాష్ చేసినప్పుడు కూడా పోకుండా ఉంటుంది, గట్టిగా ఉంటుందండి. మనకి వాష్ చేసినప్పుడు ఊడిపోద్ది అన్న టెన్షన్ ఉండదు. కాబట్టి నేను ఈ బీ సెవెన్ థౌజండ్ గమ్ ఉంది కదా, దీన్ని యూజ్ చేసి ఇక్కడ మిర్రర్స్ అయితే నేను అటాచ్ చేస్తాను. ఇక్కడ చూసారంటే నా దగ్గర ఉన్న ఐటమ్స్ ఇవన్నమాట. నేను ఈ డ్రెస్ కోసం అయితే తీసుకోలేదు, నా దగ్గర ఉన్న మెటీరియల్స్ని యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే నా దగ్గర మగ్గం వర్క్ చేస్తాను కాబట్టి ఆ మెటీరియల్స్ కొన్ని కొన్ని ఉన్నాయి. నాకు లక్కీగా థ్రెడ్ దొరికింది. అలాగే మిర్రర్స్ కూడా త్రీ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇవే కాదు, నా దగ్గర డైమండ్ షేపు అవి కూడా అంటే కుట్టగా కొన్ని కొన్ని ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అలాంటివన్నీ ఇలాంటప్పుడు ఉపయోగిస్తుంటాను. ఇప్పుడైతే ఈ షేప్లో ముందు మనం స్టిచ్ చేసే ముందు కంటే ముందు మనం గ్లూతో పెట్టేసుకోవాలన్నమాట. మనం ఏ షేప్ అయితే అనుకుంటున్నామో, ఏ ఎలా అనుకుంటున్నామో అలా అనమాట. ఇవైతే కొంచెం పెద్ద సైజు, దానికంటే కొంచెం చిన్న సైజు ఇవి సెకండ్ సైజు. ఇవి మరీ చిన్నవి, ఇవి కుట్టడం కొంచెం కష్టం. ఇవైతే ఈజీనే కొంచెం. చూద్దాం ఎలా కుడతాం ఏంటనేది మీకు చూపిస్తాను.
మనం అనుకున్న షేప్ అయితే ముందైతే ఇలా గ్లూతో పెట్టేసుకోండి. కొంచెం బాగా డ్రై అయ్యాక మనం స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. ఇక్కడ మనం ఆల్రెడీ స్టిచ్ చేసిన డ్రెస్కి స్టిచ్ చేస్తున్నాం. ఈ విధంగా మనం బ్లౌజెస్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మనం ఫ్లవర్స్ షేప్ అయితే ఫ్లవర్స్ షేపు మనకు నచ్చినట్టుగా. ఇక్కడైతే నేను వి షేప్ అయితే పెట్టాను కదండి, అంటే మిడిల్లో వేరే ఐడియా ఉంది, అందుకోసం అయితే ఇలా మిడి ఇలా పెట్టాను అనమాట. చూడండి, ఇక్కడైతే నేను ఆల్రెడీ కొన్ని స్టిచ్ చేసేసాను. నెక్స్ట్ మిగతావన్నమాట. ఇక్కడ వచ్చేసి మీకు గొలుసు కుట్టు రావాలి అంటే మనం నార్మల్ నీడిల్తోనే స్టిచ్ చేస్తాం. ఇదైతే ఇక్కడ మనము ఫోర్ లేయర్స్ అయితే దారం అయితే తీసుకోండి. మనకి ఇక్కడ మొత్తం నేను ఇలా నాలుగు పేటలు అయితే దారం తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం థిక్గా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఎక్కువే తీసుకున్నాను. ఇక్కడైతే ఫస్ట్ మనం చైన్ అయితే వేసుకుందాం. ఇలా సూదిని క్రింద నుంచి తీసుకొచ్చి సూది మించి దారం తీయాలి పైకి. మీకు ఆ ఐడియా ఉండే ఉంటుంటుంది గొలుసు కుట్టు అనేది, చైన్ స్టిచ్. చూడండి, అలా తీయాలి. మళ్ళీ నెక్స్ట్ మనం నెక్స్ట్ చైన్ వేయడానికి ఈ రెండింటి మధ్యలోంచి సూదిని క్రింద నుంచి క్లాత్ పైకి తీసుకురావాలి. మళ్ళీ దానిపైన థ్రెడ్ వేయాలన్నమాట. ఆ థ్రెడ్ని మనం పైకి లాగాలి. ఒకసారి ఎక్కువ ఎక్కించుకోకండి, ఎందుకంటే అది మనకి ఎక్కువైపోయింది అనుకోండి థ్రెడ్ చిక్కులు పడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఒక హాఫ్ మీటర్కి అలా ఎక్కించుకోండి. చూడండి, మళ్ళీ నెక్స్ట్ ఏదైతే మనం చైన్ తీస్తామో అందులోంచి మనం చైన్ అయితే వేయాలన్నమాట. దీన్ని గొలుసు కుట్టు అంటారు. ఆల్మోస్ట్ అందరికీ వచ్చి ఉంటుంది, రాని వాళ్ళు ఒకసారి క్లియర్గా చూడండి. మనం క్లాత్ క్రింద నుంచి సూదిని తీసుకురావడమే, దానిపైన దారం వేయడం అనమాట. మొత్తం చుట్టూరా మన మిర్రర్ చుట్టూరా కూడా సేమ్ స్టిచ్ అయితే మనం కంటిన్యూగా కుట్టాలి.
మన సర్కిల్ మొత్తం కూడా ఇదే స్టిచ్ కంటిన్యూగా కుట్టాలన్నమాట. చూడండి, సర్కిల్ మొత్తం కూడా ఎక్కడ కూడా మనం రౌండ్ అనేది మిస్ అవ్వకుండా దాని పక్క నుంచి కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా మొత్తం కుట్టేశాక మనం మళ్ళీ ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో అక్కడికి వస్తుందన్నమాట కుట్టు అనేది. ఇది ఒక స్టెప్. మనం ముందు మిర్రర్ చుట్టూరా ఆ సర్కిల్ కుట్టుకొని ఒక స్టెప్. ఇప్పుడు క్రిందకి దింపేసుకోండి సూదిని. నెక్స్ట్ స్టెప్ ఏంటో చెప్తాను, అప్పుడే మనకి కంప్లీట్ అవుతుంది అనమాట మిర్రర్ అనేది. నెక్స్ట్ స్టెప్ చాలా ఈజీ అండి. నెక్స్ట్ మనము ఒక చైన్లోంచి, ఏదో ఒక చైన్లోంచి మిడిల్లోంచి కుట్టు మధ్యలోంచి సూదిని తీసుకోండి. మీరు దింపిన చోటే కాకుండా వేరే చోట నుంచి అయినా తీసుకోవచ్చు అనమాట. ఇలా తీసాక పైకి తీసుకురండి నీడిల్ని. అలా పైకి తీసుకొచ్చాక ఇప్పుడు మనం నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే, మనం ప్రతి చైన్లోంచి మనం కుట్టింది ఉంది కదండి, అందులోంచి సూదిని తీయాలన్నమాట. క్లియర్గా చూడండి, ఇక్కడ నేను చెప్పేదానికన్నా మీరు చూసేదా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, నేను ఇలా ప్రతి సూది మనం ఇప్పుడు పెద్దగా ప్రెస్ చేయక్క లాగక్కర్లేదు. ఇలా మీకు వీడియోలో క్లారిటీ ఉంది, మిస్ అవుతుందో అర్థం కావట్లేదు, ఎందుకంటే నాకు షూట్ చేయడం చాలా కష్టమైందండి. కానీ చెప్పాల్సిన పాయింట్ ఇదే. చూడండి, ప్రతి చైన్లోంచి పైకి తీసుకురండి. క్లాత్ కాదు, మనం కుట్టిన గొలుసు కుట్టు ఉంది కదా, ఆ కుట్టులోకి పైకి తీసుకురావాలి. క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, ఇంకా దగ్గరగా. ఇలా ఇక్కడ చేతితో జారిపోతుందని చెప్పేసి నేను ఇలా పట్టుకున్నానండి. నెక్స్ట్ చైన్ చూడండి, ఇప్పటికి రెండు తీసాం పైకి. ముడిలా కాకుండా ఒకటే వరుసలో తీసుకోవాలన్నమాట. అసలు అంటే మనకి ఫ్రేమ్ అది పెట్టి కుట్టామనుకోండి కొంచెం గ్రిప్ ఉంటుంది మనకు పట్టుకోవడానికి. ఇక్కడ ఏంటంటే ఫ్రీ హ్యాండ్తో కుట్టినట్టుగా ఉందన్నమాట. అంటే ఆల్రెడీ స్టిచ్ చేసేసింది, మనకి కుట్టడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మీరు స్టిచ్చింగ్ చేయకముందు ఇలా కుట్టుకున్నారనుకోండి ఫ్రేమ్ పెట్టుకుని, మీకు ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ప్రతి చైన్లోంచి ఒక వైపున అనమాట, ఒకవైపు నుంచి ఇలా సూది తీసేసుకోండి. అలా తీసి మనం పైకి లాగుతున్నప్పుడు కుట్టు అనేది కొంచెం కొంచెం పైకి వస్తుంది అనమాట. మనం క్రింద రౌండ్ చుట్టూ గోల్స్ కుట్టేసాం కదా, అదంతా కూడా ఆ మిర్రర్ మీదకి వస్తుంది, మిర్రర్ మీదకి వస్తుందండి. మనం ఇలా పైకి ఒక వైపునే పెట్టి లాగుతాం కదా, చూడండి కొంచెం ఇప్పుడు మొత్తం అయిపోయాక మనం కొంచెం థ్రెడ్ని లాగామనుకోండి, అది ఇంకా దగ్గరగా మిర్రర్ మీదకి వస్తుంది. అప్పుడు మనకి సర్కిల్ అనేది బాగా వస్తుంది అనమాట. ఆల్రెడీ ఇలాంటి వీడియో ఒకటి నేను చేశానండి, మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదు ఐకార్డ్స్లో కుదరదు డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. బ్లౌజ్కి అయితే డిజైన్ చేశాను. ఫైనల్ లుక్ ఎలా ఉందో చూసేయండి. ఇక్కడ మధ్యలో అయితే నేను జస్ట్ స్క్వేర్ షేప్లో పెట్టేస్తాను అనమాట. ఇది ఫైనల్ లుక్.